గత పదిహేను రోజుల నుంచి ఒక న్యూస్ హాట్ టాపిక్గా మారింది మన గీజ్గొండ మండలం ఏదైతే పర్కాల నియోజకవర్గంలోని మనుగొండ శివార్లో ఉన్నటువంటి కింద పెళ్లిలో ఒక ముగ్గురు వ్యక్తులు ఒక గోశాలను రాజరాశేని సొసైటీ కింద ఏర్పాటు చేసి వేములబడ్డ రాజన్న గారికి ఏదైతే భక్తులు నమ్మకంతో హిందూ మత విశ్వాసాలతోని ధర్మాన్ని కాపాడడానికి కోడెలను సమర్పించుకుంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు దేవాదాశేఖర మంత్రివర్యులు కొండ సురేఖ గారి సిఫారసులో అరవై కోడెలను అక్కడి నుంచి తెచ్చుకున్నట్టు సమాచారం అందించి గోశాలలో మేము భారతీయ జనతా పార్టీ విషయమే భజరంగ మేము విచారణ చేస్తే అక్కడ కారణం ఏమైనా కోడలను చూస్తే ఆ కోడలను కబేరాలకు ఆ కోతకు పంపినట్టు మాకు సమాచారంతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మరి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు కూడా ప్రాథమిక విచారంలో వాళ్ళు నిజంగానే ఈ యొక్క దుశ్చర్యకు పాల్ప పాల్పడినట్టు రాదాసి రాంబాబు అయితేంది స్వామి అయితే శ్యామ్ అయితే వాళ్ళ పేరు మీద మరి కంప్లీట్ లాడ్జ్ రావడం జరిగింది వాళ్ళను అరెస్ట్ చేసినట్టు భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఏం చేస్తుందంటే ఈ విధంగా భక్తులు నమ్మకాలతో సమర్పించినటువంటి గోడలు దుర్వినియోగం చేస్తూ కోతకు పంపిస్తున్నటువంటి విషయము మీ ఆదేశాల మేరకే జరుగుతుందా దీంట్లో ఎంత కుంభకోణం జరుగుతూ ఉన్నాయి రాష్ట్రం మొత్తంలో మరి సమాచారం మేరకు దాదాపు పదిహేడు పద్దెనిమిది వందల కోడలను తన గోమాతలను ఈ యొక్క వివిధ దేవాలయాలలో మరి పంపిణీ జరిగినట్టు దీంట్లో ఎంత కుంభకోణం జరిగింది నిజంగా దీంట్లో వాస్తవాలు ఉన్నాయా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది ఈ యొక్క పోలీసు విచారణ మీద మాకు పొద్దు నమ్మకం లేదు జుడిషియల్ ఎంక్వైరీ ఏర్పాటు చేయాలి నిష్పక్షపాతమైనటువంటి ఎంక్వైరీ చేసేది ఉంటే దానిలో రాష్ట్ర ప్రభుత్వ పాత్ర ఎంత ఉన్నది మంత్రి గారి పాత్ర ఎంత ఉన్నది ఇక్కడ నిజంగా బయటకు వచ్చిన మూడు పేర్ల ఎనకాల ఇంకేమన్న సూత్రధారా ఇవన్నీ బయటకు వస్తాయి వారి అక్కడ ఈఓ గారి యొక్క బాధ్యత ఎంత మరి దేవదాయ శాఖ కళ్ళు మూసుకోరు కదా ఇచ్చినప్పుడు మరి ఒక రైతుకు రెండే కోళ్ళలు ఇవ్వాలి మరి ఇవన్నీ అరవై ఎట్లా ఇచ్చు ఒక దాంట్లో నాలుగు ఇచ్చిందనే ఒక నాని మరి ఇవన్నీ బయటికి రావాలంటే పూర్తి లెవెల్ విచారణ జరిగి ఎవరైతే దీంట్లో బాధ్యులున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తారు